పదకొండేళ్ల పాప. వీళ్ళు ఏదైతే జీసస్ సంబంధించిన బలిపీఠం అంటారో అదే బలిపీఠం దగ్గర పదకొండు సంవత్సరాల అమ్మాయి ప్రాణాలను బలి తీసుకున్నారు. గుడ్డి అంధవిశ్వాసంతో, రోగం తగ్గిపోతుందని గుడ్డి నమ్మకంతో, పిచ్చితనంతో హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిన పసిపిల్లని తీసుకొచ్చి అమ్మాయి అక్కడి నుంచి వెళ్లకుండా ఉండాలి, అరవకుండా ఉండాలని నోట్లో గుడ్డలు ఉట్కి చున్నీతో కట్టి ఆ అమ్మాయి చనిపోయిన విషయాన్ని కూడా గ్రహించలేదు. అక్కడున్న చుట్టుపక్కల వాళ్ళు అసలు ఏం జరుగుతోంది, ఏం చేస్తున్నారు అని అడిగేదాకా. ఎంత దారుణమైన సిచ్యువేషన్. ఇప్పుడు పోలీసుల అదుపులో ఉన్నారు ఆ బాలిక తల్లి అమ్మమ్మ. విజయనగరం జిల్లా డెంకాడకు చెందిన వారిగా గుర్తింపు. అంటే మనం మతాన్ని నమ్మొచ్చు, ఏ మతాన్నైనా సరే. మన ధర్మాన్ని మనం ఎలా నమ్ముతారో ఎవరి మతాన్ని వాళ్ళు నమ్మండి, కాదనట్లేదు. కానీ నిజాలు చెప్పండి. ఆయిల్ పూసుకుంటే రోగాలు తగ్గుతాయని నిజంగా ఆయిల్ పూసుకోను, లేకపోతే హాస్పిటల్కి వెళ్లకుండా చర్చిలో ప్రార్థనలు చేస్తే ప్రాణం పోదు అంటే పోపు ప్రాణం పోయేదా? పోయిందా లేదా?